Welcome to Human Right News. ముందుగా హెడ్లైన్ చూద్దాం. హైదరాబాద్లో IT దిగ్గజ కంపెనీ విస్తరణ, కొత్త క్యాంపస్ నిర్మాణానికి శంకుస్థాపన. గురుకుల విద్యార్థినికి అండగా సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వ ఖర్చుతో నిమ్స్లో కార్తీకకు వైద్యం, కోలుకుంటోన్న ములుగు విద్యార్థిని కార్తీక. ఏపీలో ఆగస్టు 15న అన్నా క్యాంటీన్ల ప్రారంభం, గుడివాడలో ప్రారంభించనున్న చంద్రబాబు. ఏపీలో పేదలకు ప్రభుత్వం గుడ్ news, మళ్లీ పేదల కోసం పథకం, ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశం. హైదరాబాద్ విశ్వనగరంగా అభివృద్ధి చెందుతున్న వేళ పలు అంతర్జాతీయ కంపెనీలు నగరానికి విచ్చేస్తున్నాయి. ఇక్కడ కూడా తమ కార్యాలయాలను స్థాపించి వాటి సేవలను విస్తరిస్తున్నాయి. ఇప్పటికే నగరంలో దిగ్గజ IT కంపెనీలు తమ ఆఫీసులను స్థాపించి వేల ఉద్యోగులను రిక్రూట్ చేసుకోగా కొన్ని తమ బ్రాంచ్లను మరింతగా విస్తరిస్తున్నాయి. ఇందులో భాగంగా మరో IT దిగ్గజ కంపెనీ తన సేవలను విస్తరిస్తోంది. పెట్టుబడులే లక్ష్యంగా అమెరికాలో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి పెద్ద పెద్ద కంపెనీలతో చర్చలు జరిపి పెట్టుబడులు ఆహ్వానించారు. ఈ క్రమంలోనే హైదరాబాద్లో తమ క్యాంపస్ విస్తరణకు ప్రముఖ IT దిగ్గజ కంపెనీ కాగ్నిజెంట్ అంగీకరించింది. కేవలం అంగీకరించడమే కాదు, విదేశీ పర్యటన ముగించుకుని సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్కు తిరిగి వచ్చే రోజునే కొత్త క్యాంపస్కు శంకుస్థాపన కూడా చేస్తోంది. బుధవారం నాడే శంకుస్థాపన చేస్తుండడం విశేషం. అమెరికా పర్యటనలో భాగంగా న్యూజెర్సీలో ఈ నెల 5వ తేదీన రాష్ట్ర ప్రభుత్వంతో కుదుర్చుకున్న ఒప్పందానికి అనుగుణంగా కాగ్నిజెంట్ సంస్థ 10 రోజుల్లోనే కొత్త క్యాంపస్ విస్తరణకు శ్రీకారం చుట్టడం గమనార్హం. హైదరాబాద్లో 10 లక్షల చదరపు అడుగుల కొత్త క్యాంపస్ నెలకొల్పి అదనంగా 15,000 మందికి ఉద్యోగాలు కల్పిస్తామని కంపెనీ ఇప్పటికే ప్రకటించింది. Artificial intelligence, machine learning, digital engineering, cloud సొల్యూషన్స్తో సహా వివిధ అధునాతన సాంకేతికతలపై కొత్త క్యాంపస్ ఫోకస్ చేస్తుందని ఒప్పందం సందర్భంగా కంపెనీ ప్రతినిధులు పేర్కొన్నారు. గురుకుల పాఠశాల భవనంపై నుంచి కిందపడి తీవ్ర గాయాల పాలైన విద్యార్థిని కొయ్యాడ కార్తీక్కు సీఎం రేవంత్ రెడ్డి అండగా నిలిచారు. ప్రభుత్వ ఖర్చుతో వైద్యం అందించాలని సీఎం కార్యాలయం అధికారులను రేవంత్ రెడ్డి ఆదేశించారు. సీఎం ఆదేశాల మేరకు హైదరాబాద్ నిమ్స్లో కార్తీకకు వైద్యులు వెంటనే ఆపరేషన్ నిర్వహించారు. సర్జరీ అనంతరం విద్యార్థిని కార్తీక్ కోలుకుంటున్నట్లు వైద్యులు వెల్లడించారు. ములుగు జిల్లా కేంద్రంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న కార్తీక ఆగస్టు 9వ తేదీన ప్రమాదవశాత్తు పాఠశాల 3వ అంతస్తు నుంచి కింద పడిపోయింది. ఈ ప్రమాదంలో విద్యార్థినికి నడుము భాగంలో తీవ్ర గాయాలయ్యాయి. గురుకుల అధికారులు విద్యార్థిని మొదట వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి, అక్కడి నుంచి హైదరాబాద్ నిమ్స్కు తరలించారు. NIMS neuro surgeon assistant professor doctor Tirumal బృందం మంగళవారం రోజు కార్తీకకు ఆపరేషన్ నిర్వహించింది. ప్రస్తుతం ఐసీయూలో ఉన్న కార్తీక మెల్లమెల్లగా కోలుకుంటున్నట్లు డాక్టర్లు తెలిపారు. కార్తీక్ కావాల్సిన వైద్యం ఖర్చులను పూర్తిగా ప్రభుత్వమే భరించనుంది. ముఖ్యమంత్రి కార్యాలయం ఓఎస్డీ వేముల శ్రీనివాసులు నిమ్స్ డైరెక్టర్ బీరప్పతో మాట్లాడి కార్తీక కోలుకునేంత వరకు వైద్యం అందించాలని సూచించారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క కూడా కార్తీక ఆరోగ్య పరిస్థితిపైన ఎప్పటికప్పుడు నిమ్స్ డాక్టర్లను అడిగి తెలుసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రారంభిస్తోంది. రాష్ట్రంలో పేదలకు 5 రూపాయలకే రుచికరమైన భోజనం అందించేందుకు సిద్ధమయ్యారు. ఈ నెల 15న అన్నా క్యాంటీన్ను కృష్ణా జిల్లా గుడివాడలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తారు. ఈ నెల 16న మిగిలిన 99 క్యాంటీన్లను మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు ఆయా నియోజకవర్గాల్లో ప్రారంభిస్తారు.
ఆహార పదార్థాల తయారీ, సరఫరా బాధ్యతలు హరే కృష్ణ మూవ్మెంట్ సంస్థ టెండర్లో దక్కించుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 203 క్యాంటీన్లలో ప్రస్తుతం 180 సిద్ధమయ్యాయి. ముందుగా 100 క్యాంటీన్లకు భోజనం సరఫరా చేయనున్నారు. మిగిలిన వాటికి ఈ నెలాఖరు లేదా సెప్టెంబర్ 5న ప్రారంభించనున్నారు. అన్నా క్యాంటీన్లకు సంబంధించి మెనూ వచ్చేసింది. అక్కడ ఉదయం టిఫిన్, మధ్యాహ్నం లంచ్, రాత్రికి డిన్నర్ అందుబాటులో ఉంచుతారు. వారంలో 6 రోజులు ఈ క్యాంటీన్లు నడుస్తాయి. ఆదివారం మాత్రం సెలవు దినం. టిఫిన్, భోజనం 5 రూపాయలకి అందిస్తారు. ఆంధ్రప్రదేశ్లో పేదలకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. గత టీడీపీ హయాంలో పథకాన్ని తిరిగి ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. 2014-19 మధ్య పండగలకు కానుకలు అందించారు. ఇప్పుడు కూడా రాష్ట్రంలో రేషన్ కార్డులు కలిగిన ప్రతి కుటుంబానికి చంద్రన్న సంక్రాంతి, క్రిస్మస్ కానుకలు, చంద్రన్న రంజాన్ తోఫా పథకాలను తిరిగి ప్రారంభించేందుకు కసరత్తు చేస్తున్నారు. సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ తోఫాలను రేషన్ కార్డులందరికీ ఉచితంగా చంద్రన్న కానుకలు అందిస్తారు. ఈ పథకానికి ఏడాదికి 538 కోట్ల చొప్పున 5 ఏళ్లకు 2690 కోట్ల అదనపు భారం పడుతుందని ప్రాథమికంగా ప్రభుత్వం అంచనా వేసింది. చంద్రన్న సంక్రాంతి కానుక కింద ప్రతి కిట్లో కిలో గోధుమ పిండి, అరకిలో శనగపప్పు, అరకిలో బెల్లం, అరకిలో కందిపప్పు, అర లీటర్ పామాయిల్, 100 మిల్లీగ్రాముల నెయ్యిని కార్డుదారులకు అందించారు. అలాగే క్రిస్మస్ కానుక కింద వీటిని అందించారు. రంజాన్ తోఫా కింద ముస్లింలకు 5 కిలోల గోధుమ పిండి, కిలో వర్మిసెల్లి, 2 కిలోల చక్కెర, 100 మిల్లీగ్రాముల నెయ్యితో పాటు తోఫా కిట్లను ఉచితంగా అందజేశారు. 2019 జూన్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిని నిలిపివేశారు. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం రావడంతో రేషన్ కార్డుదారులందరికీ మళ్లీ చంద్రన్న కానుకలను అందచేయనున్నారు. హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ కష్టాలు లేకుండా ప్రయాణించాలంటే మెట్రోనే బెస్ట్ ఆప్షన్. మెట్రోలో ప్రయాణంతో సమయం ఆదా కావడం మాత్రమే కాదు, పర్యావరణ హితం కూడా. దీంతో నగరవాసులు మెట్రోలో ప్రయాణానికి మొగ్గు చూపుతున్నారు. మెట్రోతో సౌలభ్యాన్ని గమనించిన నగరవాసులు తమ ప్రాంతాల్లోనూ మెట్రో సేవలు అందుబాటులోకి రావాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో తెలంగాణ సర్కార్ మెట్రో విస్తరణపై దృష్టి సారించింది. ఇప్పటికే ప్రతిరోజు 4-5 లక్షల మంది హైదరాబాద్ మెట్రోలో ప్రయాణం చేస్తున్నారు. లాస్ట్ మైల్ కనెక్టివిటీ సమస్యలు లేకపోతే ఈ సంఖ్య ఇంకా పెరుగుతుంది. చాలామంది ప్రయాణికులు తమ ఇంటి దగ్గర నుంచి సమీపంలో ఉన్న మెట్రో స్టేషన్ దగ్గరకు వ్యక్తిగత వాహనాల్లో వస్తున్నారు. తమ వాహనాలను మెట్రో పార్కింగ్ ఏరియాలో నిలిపి ఆఫీసులకు మెట్రోలో వెళ్తున్నారు. కొన్ని మెట్రో స్టేషన్ దగ్గర పార్కింగ్ సదుపాయం అందుబాటులో లేదు. పార్కింగ్ సదుపాయం ఉన్న స్టేషన్లలో చాలా వరకు ప్రయాణికులు ఉచితంగానే వాహనాలను పార్కింగ్ చేసి మెట్రోలో వెళ్తున్నారు. తెలంగాణతో పాటు ఏపీ ప్రజలకు రైల్వే శాఖ శుభవార్త చెప్పింది. ప్రముఖ పర్యాటక ప్రాంతం గోవాకు వెళ్లాలనుకునే వారి కోసం దక్షిణ మధ్య రైల్వే కొత్త రైలు అందుబాటులోకి వస్తోంది. సికింద్రాబాద్ నుంచి నేరుగా గోవాకు వెళ్లేలా సికింద్రాబాద్ వాస్కోడిగామా రైలు సర్వీస్ పట్టాలెక్కబోతోంది. ఈ రైలు వారం రోజుల్లో అందుబాటులోకి రానుంది. ఇప్పటి వరకు సికింద్రాబాద్ స్టేషన్ నుంచి వీక్లీ సర్వీస్, కాచిగూడ నుంచి 4 బోగీల సర్వీస్ అందుబాటులో ఉన్న సంగతి తెలిసిందే. అది కూడా గుంతకల్ దగ్గర గోవా రైలుతో లింక్ ఉండేది. ఈ కొత్త రైలు బుధ శుక్రవారాల్లో సికింద్రాబాద్ నుంచి వాస్కోడిగామాకు, గురు శనివారాల్లో అటు నుంచి సికింద్రాబాద్కు సర్వీసులను అందుబాటులోకి వస్తోంది. టికెట్ ధరలను త్వరలో వెల్లడిస్తారని రైల్వే అధికారులు చెబుతున్నారు. ఈ రైలు సికింద్రాబాద్, కాచిగూడ, షాద్నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, గద్వాల్, కర్నూలు సిటీ, డోన్, గుంతకల్, బళ్ళారి, హోస్పేట్, కొప్పల్, గడగ్, హుబ్లీ, ధార్వాడ్, లోండా, క్యాసిల్ రాక్, కులిం, సాన్వోడ్రిమ్, మడ్గావ్ జంక్షన్లో ఆగుతూ వాస్కోడిగామా వెళ్లేలా ప్లాన్ చేస్తున్నారు. ఏపీ ప్రజలకు శుభవార్త. కరెంటు బిల్లులు చెల్లింపు విషయంలో ఏపీసీపీడీసీఎల్ కీలక నిర్ణయం తీసుకుంది. ఫోన్పే ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లించవచ్చని ప్రకటించింది. ఇటీవల ఫోన్పే, గూగుల్ పే వంటి డిజిటల్ చెల్లింపులకు డిస్కంలు గుడ్ బై చెప్పాయి. అయితే ఒక్క నెలలోనే సీన్ మొత్తం రివర్స్ అయిందట. కరెంటు బిల్లులు చెల్లింపులు భారీగా తగ్గిపోవడంతో అధికారులు అవాక్కయ్యారు. ఈ కారణంగా ఉన్నతాధికారులు ఫోన్పే చెల్లింపులు తిరిగి పునరుద్ధరించనున్నట్లు తెలిపారు. ఏపీలో ఇకపై విద్యుత్ పంపిణీ సంస్థ ఏపీసీపీడీసీఎల్ యాప్, వెబ్సైట్తో పాటు ఫోన్పేతో కూడా కరెంటు చెల్లింపులు చేయొచ్చని అధికారులు తెలిపారు. గతంలో వినియోగదారులు ప్రతి నెల విద్యుత్ కార్యాలయాలకు వెళ్లి క్యూలో నిలబడి బిల్లులు చెల్లించేవారు. ఆ తర్వాత డిజిటల్ చెల్లింపుల్ని ప్రోత్సహించారు. వినియోగదారులు కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా డబ్బులను చెల్లించేవారు. అంతా సాఫీగా సాగిపోతున్న సమయంలో ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించి నెల క్రితం ఫోన్పే, గూగుల్ పే చెల్లింపులు కుదరవని డిస్కంలు నిర్ణయం తీసుకున్నాయి. చిత్తూరు గాంధీ విగ్రహం వద్ద జిల్లా SP Manikanta Chandolu cyber crime drugs పై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అనంతరం ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మొబైల్ ఫోన్లో అవగాహన లేకపోవడంతో సైబర్ crime మోసాలు జరుగుతున్నాయని, ఆంధ్ర, కర్ణాటకలో అధికంగా crime జరుగుతుందని, గతంలో విద్యార్థులు 470 మంది సుమారుగా 6 కోట్ల రూపాయలను పోగొట్టుకుని పోలీసులను ఆశ్రయించారని తెలిపారు. ప్రతి విద్యార్థి ఓటీపీలు ఇతరులకు తెలపడం వల్ల మొబైల్ ఫోన్ల ఇన్స్టాల్ చేసే వెబ్సైట్ల ద్వారా అధికంగా సైబర్ crime బాధితులుగా మారుతున్నారని తెలిపారు. ప్రతి విద్యార్థి డ్రగ్స్ పై అవగాహన తెలుసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ, అడిషనల్ ఎస్పీ, పోలీసులు, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఫస్ట్ సైబర్ crime అవేర్నెస్ గురించి, రెండవది డ్రగ్స్ అవేర్నెస్ గురించి అందరికీ తెలియాలని యువతని ఇందులో భాగస్వామ్యం చేయడం జరిగింది. రీసెంట్గానే మనకి డేటా మీరు ఏ యాప్ అనే పేరుతో కర్ణాటక అండ్ ఆంధ్రాలో ఎస్పెషల్లీ పలమనేరు ఏరియాలో సుమారుగా ఒక 470 మంది కూడా మన దగ్గరికి వచ్చేసి వాళ్ళు 6 కోట్ల పైన మోసపోవడం జరిగిందని చెప్పారు. అలానే ఫెడెక్స్ స్కామ్ పేరుతో, ఓటీపీ షేర్ చేసే పేరుతో, నెక్స్ట్ డెబిట్ కార్డ్స్ స్వాప్ చేసే పేరుతో ఇలా పలు రకాలుగా మోసపోవడం జరుగుతుంది. ప్రధాన కారణం మనం ఏం చేస్తున్నాము, ఈ ఇంటర్నెట్ వల్ల ఏం చేస్తున్నామని తెలియకపోవడం వలన, దాని గురించి అవేర్నెస్ లేకపోవడం వలన, ఈవెన్ చదువుకున్న వాళ్ళైనా సరే, చదువు రాని వాళ్ళైనా సరే, ఎవరైతే ఫోన్ వాడుతున్నారో వీళ్ళంతా కూడా లూజ్ అవ్వడం జరుగుతుంది. ఇది జరగకూడదు, ప్రతి ఒక్కరికి దీని గురించి తెలియాలి అనే ఉద్దేశంతో. మరి ఒకటి గంజా, డ్రగ్స్, వీటన్నిటిని కూడా యువత ఎక్కువగా వాడడము, దాని వలన ఏదైనా సరే యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేయడము అండ్ డ్రగ్స్ ఎక్కువ వాడేసేసి ఏమైనా crime జరిగే అవకాశాలు రోజు రోజుకి పెరుగుతున్న దృష్ట్యా ఈ డ్రగ్స్ అండ్ గాంజా వీటి గురించి కూడా అవేర్నెస్ కలగాలి, యువత వీటి నుంచి దూరంగా ఉండాలి అనే ఉద్దేశంతో మెయిన్గా స్టూడెంట్స్ అందరినీ పిలిచి ఈరోజు ఇందులో వాకథాన్లో భాగస్వాములు చేయడం జరుగుతుంది. మా యొక్క ఉద్దేశము దీని గురించి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి, సైబర్ crime జరగకుండా చూసుకోవాలి, ఎక్కువ అవేర్నెస్ కలగాలి, అలానే డ్రగ్స్కి యువత దూరంగా ఉండాలి.
ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పండగ వాతావరణంలో నిర్వహించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా జిల్లా అధికారులను ఆదేశించారు. ఇందుకు వేదికైన police పరేడ్ గ్రౌండ్ను ఆమె సందర్శించి ఈ దిశగా చేస్తున్న ఏర్పాట్లను జిల్లా SP AR Damodar, joint collector R గోపాలకృష్ణతో కలిసి పరిశీలించారు.
నేను అంటే గ్రౌండ్ ఇంకా previously I know this very much. This the first.
వెనక బ్యాక్ డ్రాప్ వేస్తాం. బ్యాక్ డ్రాప్ వేస్తే మనది
ఇక్కడ కూడా మనము అక్కడ national పోల్స్ మధ్యలో, అవును, బ్యాక్ లో వర్లింగ్ ఉండాల. ఫ్లాగ్ ఇలా ఇలా ఉంటుంది కదా. ఓ 75th ఏం రాయాల్సిన అవసరం, బ్యానర్ వస్తుంది, దాన్ని పెడుతున్నా, అది పెడతాను. ఏం అంటే ఎక్కడ నిలబెడతారు మినిస్టర్ గారు? బ్యాక్ ఓకే, అప్పుడు కొద్దిగా బాగా డౌన్ చేసి అది బిఏపి గారిని కొంచెం we can 4 అడుగులు వెనక్కి పెడితే సరిపోతుంది.
ఎక్కడ సార్? ట్రై చేస్తాం సార్, 1 ఫీట్.
ఇక్కడ డ్యాన్స్లో అన్నీ ఉంటాయి కదా. ఇక్కడ
తక్కువ పెట్టాలి, మంచిగా పెట్టి కట్టాలి. బోర్ కూడా వేస్తాం సార్ ఇక్కడ.
ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు ఇటు
వర్షం వచ్చి ఆగిపోతే స్టాండింగ్ పొజిషన్లోనే ఉంటారు సార్. ఏముండదు సార్.
అంతే.
సారీ చూపి వీడియో.
హాయ్ భాష భాయ్.
ఇది వెనకరా.
అందరు వస్తారు, మొత్తం వస్తారు.
సామాన్యుడు ఈరోజు ఎంతో ఆనందంతో అనుభవిస్తున్న శాస్త్ర సాంకేతిక రంగాల ప్రతిఫలాల వెనుక జీవితంలో సుఖాలను, సంతోషాలను, బాధలను, బంధాలను సైతం త్యాగం చేసిన ఎందరో శాస్త్రవేత్తల శ్రమ దాగుంది. అంతరిక్ష పరిశోధనలే ప్రాణంగా పనిచేస్తున్న ఎందరో మహానుభావుల పరిశ్రమ దాగుంది. దేశం కోసం, జాతి కోసం తమ సొంత కుటుంబాలను, ఇష్టాలను వదులుకుని అవమానాలు, అవహేళనలను పట్టించుకోకుండా ముందుకు సాగిన గొప్ప వ్యక్తుల సాహస ప్రయాణం దాగుంది. వారే ఈ దేశానికి నిజమైన హీరోలు. ఆ అన్సంగ్ హీరోలే నాకు నిజ జీవిత హీరోలుగా అనిపిస్తారు. తెరపై కనిపించకుండా దేశం కోసం జీవితాన్ని ధారపోసిన శాస్త్రవేత్తలు నాకు నిజమైన స్ఫూర్తి ప్రదాతలని ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నారు. జాతీయ అంతరిక్ష దినోత్సవ కార్యక్రమంలో భాగంగా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష పరిశోధన సంస్థ షార్ నిర్వహించిన కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన పవన్ కళ్యాణ్ చిన్నారులు, కళాశాల యువత, షార్ శాస్త్రవేత్తలు, సిబ్బందిని ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, ఒక ఫార్ములా కనుక్కోవడానికి కానీ, ఒక ప్రయోగం నిర్వహించేందుకు కానీ శాస్త్రవేత్తలు చేసే మేధోమథనం చాలా విలువైందన్నారు. ఆలోచనలో పడి వారు నిద్ర, ఆహారానికి కూడా ఒక్కోసారి దూరం అవుతారు. దేశానికి ఏదో ఒకటి చేయాలనే తపన, ఏకాగ్రత, శ్రమ అమూల్యమైంది. వారికి ఈ దేశం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేదు. అలాంటి హీరోలు ప్రజలకు తెలియాలి. వారి యువతలో నిరంతరం స్ఫూర్తి నింపాలి. చిన్న చిన్న విషయాలకే తలడిల్లిపోయే నేటి తరం యువతరానికి శాస్త్రవేత్తలు స్ఫూర్తి ప్రదాతలుగా మారి దారి చూపాలి. శాస్త్రవేత్తల కష్టాన్ని జాతి గుర్తించాలి. వారికి తగిన గౌరవం ఇవ్వడం, వారి మాటలను జాగ్రత్తగా వినడం ద్వారా ఖచ్చితంగా అవి గొప్ప జీవితం వైపు తీసుకెళ్తాయి.
As we all know, as we are gathered here, To celebrate the first anniversary of soft landing of Vikram lander on near the South Pole region of Moon on 23rd August. We celebrate to live to that anniversary. And when we, as our Honorable Prime Minister has spoken to celebrate that day as a National Space Day, as we celebrate, we stand on this all was made possible because we are able to stand on the shoulders of the giants like the visionaries, those who thought of this kind of program, the scientists.
చాలామంది విద్యార్థుల్ని సిటీస్లో ఉన్న స్కూల్స్ కాదు, ఎక్కడో మారుమూల ఉన్న very interiors of India, interiors of Bharat, we go there and we reach out, we try to identify them, we try to educate them, we try to dig the, like you know, we try to inculcate that scientific temperament in them. ఇవన్నీ చెప్తా ఉంటే చాలా ఆనందం కలిగింది. సగటు భారతీయుల్లో, సగటు ఒక మధ్య తరగతి, దిగువ మధ్య తరగతిలో డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర విలువలు మటుకు చాలా ఆకాశానికి ఉన్నంత విలువలు ఉంటాయి. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఎవరు వచ్చినా కానీ ఒక్కొక్క శాస్త్రవేత్తలు ఇక్కడ ముందున్న ఒక్కొక్క ఎక్స్పర్ట్స్ శాస్త్రవేత్తలు అందరినీ చూసుకుంటా ఉంటే, వేదిక పైన ఉన్న డిస్టింగ్విష్ సైంటిస్టులు అందరినీ చూసుకుంటే వాళ్ళందరూ దేశాన్ని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఈ జ్ఞానాన్ని ఏ అమెరికాకో ఇంకో కంట్రీస్కో వెళ్ళిపోయి ఉండొచ్చు. వాళ్ళ దేశభక్తి కానీ వాళ్ళ నేల మీద ప్రేమ ఎంత ఉందంటే వాళ్ళు ఇక్కడ ఉండిపోయారు. భారతదేశాన్ని అంతరిక్ష చిత్రపటంలో పెట్టగలిగారంటే వాళ్ళు కొన్ని వద్దనుకున్నారు. ఆ విలువలు మన ఇళ్లలోనే ప్రారంభమవుతాయి, మన తల్లిదండ్రుల దగ్గర ప్రారంభమవుతాయి, మన అధ్యాపకుల దగ్గర ప్రారంభం, టీచర్ల దగ్గర ప్రారంభమవుతాయి. సో నాకు అమెరికాలో చెప్పింది ఏంటంటే, అంటే మీరు అందరూ విజిల్స్ వేస్తున్నా ఏళ్ళు వేస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అంటే నేను కనిపించే వ్యక్తిని సినిమాలో చాలామంది కష్టం మీద, imagine around 2,150 people or 200 people work together. Someone writes a script, someone creates.
Nani, Priyanka Mohan, SJ Surya వంటి స్టార్ కాస్టింగ్తో వివేక్ ఆత్రేయ తీసిన చిత్రం సరిపోదా శనివారం. ఈ సినిమాను డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ మీద తానే నిర్మించారు. ఆగస్టు 29న ఈ చిత్రం రాబోతోంది. ఈ క్రమంలో ఆగస్టు 13న సాయంత్రం సుదర్శన్ థియేటర్లో నాని అభిమానుల సమక్షంలో ట్రైలర్ను రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు అభిమానులు పోటెత్తారు. థియేటర్ మొత్తం అభిమానుల అల్లరితో దద్దరిల్లిపోయింది. ఈ కార్యక్రమంలో నాని మాట్లాడుతూ సుదర్శన్ థియేటర్తో తనకున్న బంధాన్ని గుర్తు చేసుకున్నారు. జెర్సీ దసరా స్పెషల్ షోలు ఇక్కడే పడ్డాయని, సుదర్శన్లో ఎన్నో చిత్రాలు చూశారన్నారు. మీ అందరిలా నేను ఎన్నో చిత్రాలు చూశా. వివేక్ ఈ ట్రైలర్ని నాకు చూపించాడు. ఫోన్లో ఇంట్లో చూడాల్సిన ట్రైలర్ కాదని, ఇలా సుదర్శన్లో అభిమానుల మధ్య చూసే ట్రైలర్ అని, ఈవెంట్ ఇక్కడ పెట్టాలని ఫిక్స్ అయ్యా.
ట్రైలర్ ఎలా ఉంది? మార్నింగ్ షో కలుద్దామా? మీ అందరి మధ్యలో కూర్చుని cinema చూడాలని అనుకుంటున్నాను. ఇలా మీ అందరితో ట్రైలర్ చూడడంతో కడుపు నిండిపోయింది. ఇక నెక్స్ట్ మళ్ళీ సినిమాని చూద్దాం. వివేక్ పనుల్లో పడి ఇక్కడికి రాలేకపోయారు. మీరు ఇలా ప్రేమను చూపిస్తూ ఉంటే మంచి చిత్రాలు ఇచ్చేందుకు ప్రయత్నిస్తూనే ఉంటాను. నాకు కోపం వచ్చింది అంటే వాళ్ళు నా మనుషులు, వాళ్ళ సమస్య నా సమస్య, వాళ్ళ సంతోషం నా సంతోషం అంటూ స్పీచ్ అదరగొట్టేశారు.
ఈ సుదర్శన్కి ఒక స్పెషల్ హిస్టరీ ఉంది, ఏంటో తెలుసా? మనందరికీ ఈ థియేటర్ చాలా స్పెషల్. మన జెర్సీ రిలీజ్ ఇక్కడే చూశాను, దసరా మార్నింగ్ షో ఇక్కడే చూశాను. యాక్టర్ కాకముందు కూడా ఎన్నో సినిమాలు చూశాను ఇక్కడ. మీలో ఒకటిగా ఈ సుదర్శన్ నన్ను మీలో ఒకటిగాను చూసింది, మీ ముందు స్టేజ్ మీద కూడా చూసింది. సో ఈరోజు ఇక్కడ నాకు ట్రైలర్ వివేక్ చూపించిన వెంటనే, ఈ ట్రైలర్ కట్ అయిన వెంటనే, ఇది ఫోన్ల్లోనో ఇంట్లోనో ఫ్రెండ్స్ మధ్యలో చూడటం కాదు, సుదర్శన్ 35 mmలో మా వాళ్ళందరితో కలిసి చూడాలి అని అప్పుడే ఫిక్స్ అయ్యాను. అండ్ ఈరోజు జరిగినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎలా ఉంది? మా మెయిన్ థియేటర్ సుదర్శన్ కాదు నాకు ఇంకా తెలియదు, కానీ సుదర్శన్ అయితే కనుక మార్నింగ్ షో కూడా కలుద్దామా? ఒకవేళ ఇదే ఇక్కడే అయితే కనుక డెఫినెట్గా మీ అందరి మధ్యలో కూర్చొని cinema చూడాలనుకుంటున్నాను. అదిరిపోద్ది ఈ మంత్ ఎండ్కి. కడుపు నిండిపోయింది, హ్యాపీగా ఉంది. మీ అందరితో కలిసి ట్రైలర్ చూశాను. ఇంకా నెక్స్ట్ టార్గెట్ August 29th, డైరెక్ట్గా cinema చూడటమే ఫిక్స్ అయిపోయింది అంతే. ఇంకా వివేక్ కూడా రావాలనుకున్నాడు ఇక్కడికి, రాలేకపోయాడు. చాలా పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఉన్నాడు. I think చాలా టైట్గా జరుగుతుంది. వినపట్టలేదు, but I love you all. Thank you so much for all the love. మీరింత ప్రేమ ఇలాగే చూపిస్తూనే ఉంటే నా 100% ఎఫర్ట్ పెట్టి కష్టపడి మీకు మంచి మంచి సినిమాలు అందించడానికి నేను ట్రై చేస్తూనే ఉంటాను. So thank you so much once again. And Saripoda
ఏంటి, ఏం కావాలి? డైలాగా? డైలాగ్.
డైలాగా సరిపోదా సరే ట్రైలర్ చూసినాక మీకు అర్థమైపోవాల్సింది ఏంటంటే డైలాగులు తక్కువ యాక్షన్ ఎక్కువ అని. సో నాకు మీరు యాక్షన్ వెనకాల నుంచి చూపించేస్తారు, స్క్రీన్లోంచి కాదు బేసిక్గా. సో డైలాగ్స్ మనం cinema కోసం ఉన్న డైలాగ్స్ అన్నీ కూడా cinema కోసం సేవ్ చేద్దాం. ప్రస్తుతానికి ఇప్పుడే విన్నారు కాబట్టి ఏదైనా డైలాగ్ చెప్పాల్సి వస్తే, నాకు కోపం వచ్చింది, నా కోపం వచ్చిందంటే వీళ్ళు నా మనుషులు, వాళ్ళ సమస్య నా సమస్య, అండ్ వాళ్ళ సంతోషం నా సంతోషం. సో అందుకే ఈరోజు ఇక్కడికి వచ్చాను మీ అందరితో సెలబ్రేట్ చేసుకోవడానికి. Thank you so much once again.
Sri Lanka పర్యటన తర్వాత భారత క్రికెట్ జట్టు ఆటగాళ్లకు మంచి విశ్రాంతి దొరికింది. బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్కు ముందు సుమారు 7 వారాల రెస్ట్ దొరికింది. దీంతో ఈ ఖాళీ సమయాన్ని ఆటగాళ్లు ఆస్వాదిస్తున్నారు. అయితే బంగ్లాదేశ్తో సిరీస్ తర్వాత భారత్ జట్టు స్వదేశంలో న్యూజిలాండ్తో తలపడనుంది. ఈ రెండు సిరీస్లు కూడా భారత్ వేదికగానే జరగనున్నాయి. కానీ వీటి తర్వాత అతలు సిసలు సిరీస్ జరగనుంది. ఆస్ట్రేలియా వేదికగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ప్రారంభం కానుంది. గత 2 పర్యాయాలు ఆస్ట్రేలియాను ఆస్ట్రేలియా గడ్డపై ఓడించిన భారత్ హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తోంది. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ 3 ఫైనల్ చేరాలన్న ఇరు జట్లకు ఈ సిరీస్ ఎంతో కీలకం. ఈ నేపథ్యంలో ఈ సిరీస్పై అందరి దృష్టి నెలకొంది. ఎవరు గెలుస్తారు, ఎవరు పైచేయి సాధిస్తారో అని అంతా అంచనాలు వేస్తున్నారు. ఇదే విషయంపై ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ సైతం స్పందించాడు. ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.